నెలాఖరులో ఉక్కు సత్యాగ్రహం. సత్యారెడ్డి స్వీయ దర్శకత్వంలో నిర్మించి నటించిన చిత్రం ఉక్కు సత్యాగ్రహం. Gaddar, Pulsar bike Jhansi, M L A Dharmasri, M V V Satyanarayana, Prasanna Kumar, Vennela ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమా ఈ నెల ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. ఈ సందర్భంగా సత్యారెడ్డి మాట్లాడుతూ మద్రాసు నుండి ఆంధ్ర రాష్ట్రం విడిపోయాక కర్నూలు రాజధానిగా వచ్చినప్పుడు ఏం జరిగింది, విశాఖ స్టీల్ ప్లాంట్ను మద్రాసులో పెట్టాలని ఇందిరాగాంధీ గారు అనుకున్నప్పుడు ఏం జరిగింది అనే అంశాలతో గద్దర్ గారు ఈ సినిమా కథను రాశారు. అలాగే నాలుగు పాటలు రాసి కొన్ని కీలక సన్నివేశాల్లో నటించారు. ఆయన చివరి చిత్రం ఇదే. ఈ సినిమా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందన్న కారణంగా సెన్సార్ ఇబ్బందులు రావడం, గద్దర్ గారి మరణం వంటి కారణాల వల్ల రిలీజ్ వాయిదా పడింది. అప్పుడు సెన్సార్ పూర్తయింది. మూడు వందలకు పైగా థియేటర్లో ఈ నెల ఇరవై తొమ్మిదిన సినిమాను రిలీజ్ చేస్తున్నాం అని అన్నారు. ఈ సినిమాకు సంగీతం శ్రీ కోటి.